విశాఖలో భారీ వర్షం. విశాఖ పరిధి మధురవాడ ప్రాంతంలో గురువారం సాయంత్రం ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఆకాశంలో నల్లటి మేఘాలు కమ్ముకుని భారీ వర్షం మొదలైంది. మెరుపులు, ఉరుములతో భారీ వర్షం కురిసింది. మధురవాడ బ్రిడ్జి సర్వీస్ రోడ్లు భారీ వర్షంతో నీట మునిగిన సర్వీస్ రోడ్డు మధురవాడ పరిసర ప్రాంతాలతో పాటు ఆనందపురం మండలం మిందివానిపాలెం, శొంఠ్యం, గిడిజాల, ముచ్చర్ల, గండిగుండం, రామవరం వంటి పలు ప్రాంతాల్లోనూ భారీ వర్షం కురుస్తుంది. మధురవాడలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ